మనం ఇప్పుడు తంజావూరులో ఉన్నాము. ఇక్కడ బృహదీశ్వర ఆలయాన్ని చూసేందుకు వచ్చాము. ఈ ఆలయం 11వ శతాబ్దంలో అప్పటి చోళ రాజులు నిర్మించారు. ఇక్కడున్న నంది 2 మీటర్ల ఎత్తు, 2.5 మీటర్ల పొడవు, 2.5 మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఆ తర్వాత దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన దైవమైనటువంటి శివలింగము 3.7 మీటర్ల ఎత్తు ఉంటుంది. ఈ దేవాలయం ప్రాకారము సుమారు 240 మీటర్ల పొడవు, 125 మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ దేవాలయ ప్రధాన దైవము శివుడు. అన్ని దేవతల విగ్రహాలు కూడా బయట గోడల మీద ఉన్నాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు చాలా పెద్దవి. ఈ దేవాలయం అష్టదిక్పాలకుల విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయం. ఈ విగ్రహాల్లో ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అనే అష్టదిక్పాలకులు ఉన్నారు. ఈ విగ్రహాలు 6 అడుగుల ఎత్తు ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విశిష్టత ఏమంటే ఈ ఆలయ గోపురం యొక్క నీడ మనకు నేల మీద కనపడదు. ఈ ఆలయానికి రాజకీయ నాయకులు ఎవరూ రారు. ఎందుకంటే ఈ ఆలయాన్ని సందర్శించినటువంటి నాయకులకు పదవీ గండం ఉంటుందని అక్కడ తమిళనాడులో ఓ నమ్మకం. గోపురం మీద ఉన్నటువంటి కలశము ఏకశిల. ఇది సుమారు 82 టన్నుల వరకు ఉంటుంది. ఇది ఏటవాలుగా 6.5 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొచ్చి ఈ గోపురం మీద అమర్చారు అని చెబుతారు. ఈ దేవాలయాన్ని సందర్శించేందుకు 2-3 గంటల సమయం మనకు పడుతుంది. దేవాలయ వేళలు ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, ఆ తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు.